హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బయట ఎండలు అయితే బాగా ఎక్కువ కాస్తున్నాయి, చాలా వేడిగా అయితే ఉంటుంది. సో మేమైతే కళ్ళు తాగడానికి అయితే వెళ్తున్నాం. ఎక్కడ అనుకుంటున్నారా? Narasaraopeta మాత్రం కాదు, పక్కనే ఉన్న ఉప్పలపాడులో మనమైతే తాగడానికి అయితే వెళ్తున్నాం. ఎండలో కూడా తాగటానికి అని అంటున్నా కానీ మందో బీరో అని అనుకోమాకండి. జస్ట్ మేము తాగడానికి, కళ్ళు తాగడానికి అయితే వెళ్తున్నాం. బయట వేడిగా ఉందని, చల్లగా ఉండిద్దని కళ్ళు తాగమని కొంతమంది సజెస్ట్ చేశారు. సో మేమైతే వెళ్తున్నాం. మా కాలేజీ ఫ్రెండ్స్ అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎప్పుడు తాగలేదంట కళ్ళు, పాపం ఫస్ట్ టైం అంట. సో బండి ఆపిన వెంటనే ఉరుకుతున్నారు కళ్ళు ఆంటీ దగ్గరికి. ఈ ఆంటీ అయితే చాలా బాగా మాట్లాడుతుంది, చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది కూడా. సో ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి చాలా అయితే ఉంది, మీకు చూపిస్తాను లోపలికి వెళ్ళి అయితే. చూడండి, చాలా బాగున్నాయి. లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఇక్కడైతే చాలా క్వాంటిటీ అయితే ఉంది, మీరు ఎన్ని కావాలంటే అంత తాగొచ్చు. కేవలం బాటిల్ వచ్చేసి 50 రూపాయలు మాత్రమే. సో పక్కనే అయితే చెట్లు, తాటి చెట్లు ఉంటాయి, ఇక్కడ నుంచి అయితే తీస్తారు కళ్ళు. ఈ చెట్లు అయితే చాలా పెద్దవి, నాకన్నా చాలా ఎత్తున్నాయి ఇవి అయితే. నేనైతే ఎక్కలేను, ఈ అంకుల్ మాత్రం కష్టపడి ఎక్కుతున్నాడు డైలీ. అంతలోకి మన ఆంటీకి అయితే 4 బాటిల్ అయితే చెప్పేసాం. 4 బాటిల్ వచ్చేసి 200 తీసుకుంది. నేనైతే తాగను గైస్, మా ఫ్రెండ్స్ అయితే తాగుతారు. మా ఇంట్లో ఈ వీడియో చూస్తే చెక్ చేస్తారని భయం పడుతుంది. సో వీళ్ళు మందులో కనుక్కొని చిప్స్ ప్యాకెట్లు అవన్నీ తెచ్చుకున్నాడు. మా ఫ్రెండ్ అయితే బాటిల్ తీసుకోవడం ఆలస్యం, ఎత్తి పడేశాడు. అంతే guys, that's all for today, bye.